సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
బొట్టు పెట్టుకోవటం వల్ల ఫలితం అంటే నాసిక పై భాగంలో భ్రూకృటి మధ్య భాగం కలుసుకునే చోట పెట్టుకోవాలి అని అర్థం. ఇక్కడ ఇడ, పింగళ, సుషుమ్న లేక గంగ, యమున, సరస్వతి, సూర్య, చంద్ర, బ్రహ్మ అనే పిలువబడే మూడు ప్రధాన నాడులు ఉంటాయి. దీనిని త్రివేణి సంగమం అని అంటారు. ఇది పీయూషు గ్రంథికి అనగా ఆజ్ఞా చక్రానికి అనుబంధ స్థానం. ఇదే జ్ఞాన గ్రంథి అని కూడా పిలువబడుతుంది. ఎవరైతే సుషుమ్న నాడిని నాడికి చురుకుదనం కలిగిస్తారో వారు మేధావులవుతారు. మనం ధరించే బొట్టు ప్రభావం పిటుర్రి గ్రంథిపై ఉంటుంది. కేనన్ అనే పాశ్చాత్య శాస్త్రవేత్త కూడా భ్రుకుటి స్థానాన్ని గురించి చాలా వివరంగా చెప్పాడు. మానవ ధన స్థానం మెడ వెనక భాగాన్ని రుణస్థానం అని అంటారు. రుణ విద్యుత్ కేంద్రాలు అన్నారు. ఇవి రెండు శరీరంలో ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరణ చేస్తుంటాయి. అందుకే జ్వరం వస్తే వైద్యులు నుదుటిపై చల్లని గుడ్డ వేయమంటారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.